బాన్సువాడలో సంబరాలు జరుపుకున్న కాంగ్రెస్ శ్రేణులు. బాన్సువాడ పట్టణంలోని తడ్కోల్ చౌరస్తాలో సోమవారం రాష్ట్ర agro industries corporation chairman Kasula బాలరాజ్కు పదవి వరించడంతో కాంగ్రెస్ శ్రేణులు టపాసులు కాల్చి మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఖలేక్, నాయకులు అంజిరెడ్డి, అజీం, కృష్ణారెడ్డి, ఎజాజ్, కౌన్సిలర్లు కాసుల రోహిత్, నార్ల నందకిషోర్ గుప్తా, బుల్లెట్ రాజు, కమ్రు ఖురేషి నాయకులు పాల్గొన్నారు.
आज रेवंत रेड्डी ने, कांग्रेस की हाईकमान ने कारकुन कांग्रेस के कारकुन को पहचान कर, वर्क को जानकर इसका अंजाम दिए है। लिहाजा हम आज बालराज साहब को इंडस्ट्री चेयरमैन पहली बार बांसवाड़ा की हिस्ट्री में आज कारपोरेशन चेयरमैन मिला। लिहाजा हम सब दिल की गहराई से मुबारकबाद पेश करते हैं।
ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మా మిత్రుడు కాసుల బాలరాజు గారికి బాన్సువాడ నుండి ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ ఇచ్చినందుకు మా బాన్సువాడ పట్టణ ప్రజల తరఫున రేవంత్ రెడ్డి సీఎం గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏంటంటే కాసుల బాలరాజు గారు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీని తన ఒంటి చేతి మీద నడిపించడం జరిగింది. ఇదే మా అన్నగారు పోచారం శ్రీనివాసరెడ్డి తోటి రెండుసార్లు కూడా పోటీలో నిలబడి ఓడిపోయారు. అయినా ధైర్యం చెడకుండా బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి ముందుండి నడిపించినందుకు ఇది ఆయనకు ఇచ్చిన గిఫ్ట్గా నేను భావిస్తున్నాను. కాసుల బాలరాజు గారు కూడా ఈ పదవి వచ్చినందుకు బాన్సువాడ పట్టణ ప్రజలు ఎంతో అదృష్టవంతులుగా భావిస్తున్నాను.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు ఎంతో అదృష్టవంతులు. మరి ఈ నియోజకవర్గానికి కార్పొరేషన్ చైర్మన్గా గౌరవనీయులు కాసుల బాలరాజు గారిని నియమించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందరూ కూడా దీని పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి మరి ఉన్నటువంటి కార్యకర్తలు కానీ పార్టీని కానీ తన సొంత బిడ్డల్లాగా చూసుకొని మరి పార్టీని నడిపించినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలని, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గతంలో ఉన్నటువంటి మంత్రిగా ఉండి స్పీకర్గా ఉండి పోచారం శ్రీనివాసరెడ్డి గారి దగ్గర మరి ఆయన ఉన్నప్పుడు కూడా ఆయనతో ఉండి తర్వాత కూడా మరి ఆయన టీఆర్ఎస్లకు పోయినా ఆయన కాంగ్రెస్ పార్టీలోనే మరి కార్యకర్తలందరినీ మరి ఆదుకొని ఈరోజు మరి బాన్సువాడ నియోజకవర్గాన్ని కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద పీట వేసినటువంటి వ్యక్తిగా మరి గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి ఆయన కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి బాన్సువాడ నియోజకవర్గ ప్రజలకు చాలా మేలు చేసినటువంటి వ్యక్తిగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. మరి ఆయనకు తోడుగా ఈరోజు బాలరాజు గారు కూడా కార్పొరేషన్ చైర్మన్ గా ఇంకా ఉన్నతంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మన బాన్సువాడ నియోజకవర్గానికి కార్పొరేషన్ పదవి ఇచ్చినందుకు మన బాన్సువాడ నియోజకవర్గ ప్రజల తరఫున మరి మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరి తరఫున మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మరి ఈరోజు బాలరాజన్న గారికి ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ పదవి ఇచ్చినందుకు మేమంతా ఇక్కడ ఈరోజు టపాకాయలు మరియు బాణసంచా పేల్చి హర్షం వ్యక్తం చేస్తున్నాము. అలాగే బాలరాజన్న గారు కూడా మన నియోజకవర్గంలోనే కాకుండా మన రాష్ట్రంలో అభివృద్ధికి కూడా ఆయన ఈ కాంగ్రెస్ ఏదైతే పదవి ఇచ్చిందో ఆ పదవికి వన్నె తేవాలని మనసారా కోరుకుంటూ, అలాగే ఆయన ఎన్నో ఉన్నత శిఖరాలు అవలంబించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే మా అందరు కార్యకర్తలను కలుపుకొని మన సీనన్న గారు మన కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు ఆయన నాయకత్వంలో మరి కాంగ్రెస్ ముఖ్యుల నాయకత్వంలో మనము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.